టీటీడీకి చైర్మన్ని నియమించే వ్యవహారంలో గతంలో ఒక వీడియో చేయడం అయితే జరిగింది. అప్పుడు నేను కోరుకున్నది ఏంటంటే, నేను ఎక్స్ప్రెస్ చేసిన నా అభిప్రాయం ఏంటంటే, టీటీడీకి చైర్మన్గా ఏదో రాజకీయంగా సీనియర్ అయిన సీనియర్ సీనియర్ అయిన వ్యక్తినో లేకపోతే రాజకీయ అంశాలతో ప్రభావితమై మాత్రం టీటీడీ చైర్మన్ నియమించొద్దు. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వరుడి మీద భక్తి, అపారమైన నమ్మకం ఉన్న వ్యక్తులనే టీటీడీ చైర్మన్గా నియమించాలి అని చెప్పి అప్పట్లో నేను నా అభిప్రాయాన్ని వ్యక్తీకరించడం అయితే జరిగింది. అదే నేను కోరుకున్నట్లుగానే బిఆర్ నాయుడు, టీవీ ఫైవ్కి సంబంధించి చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారిని టీటీడీ చైర్మన్గా అయితే నియమించడం అయితే జరిగింది. ఈయన ఈయన బ్యాక్గ్రౌండ్ కనుక తీసుకుంటే ఏంటంటే, ఈయన కొంత తెలుగుదేశం పార్టీతో కొంత దగ్గర సంబంధాలు ఉన్నప్పటికీ ఈయన పూర్తిగా రాజకీయ నాయకుడు అయితే కాదు. ఈ అట్లాగే ఈయన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. తర్వాత తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ఈయనకు అపారమైన భక్తి ఉన్నట్లుగా మనకి ఆయన వ్యవహార శైలి చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన హిందూ ధర్మం మీద హిందూ ధర్మాన్ని ఒక ఛానల్ కూడా నడుపుతున్నారు. ఈ అంశాలన్నీ కనుక మనం పరిశీలించినట్లయితే టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారిని నియమించడం అనేది ఒక మంచి నిర్ణయంగానే భావించాలని నేను గతంలో కూడా ఒక వీడియో చేయడం కూడా జరిగింది. సరే, ఆయన టీటీడీ చైర్మన్గా నియమించారు. ప్రభుత్వం అయితే మారింది, అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది, టీటీడీలో పాలక మండలి కూడా మారింది. మరి తిరుమలలో పరిస్థితులు ఏమన్నా మారినాయా అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఖచ్చితంగా తిరుమలలో పరిస్థితులన్నీ మారాయని చెప్పవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రక్షాళన దిశగా తీసుకువెళ్తున్నారు బిఆర్ నాయుడు గారని మనం ఖచ్చితంగా ఒప్పుకుని తీరాలి. ఆయన పాలక మండలిలో కానీ లేకపోతే ఆయన తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా అగ్రెసివ్గా తీసుకుంటున్నారు. అంటే తీసుకుందాం నెమ్మదిగా తీసుకుందాం అనేది కాకుండా ఆయన తీసుకున్న నిర్ణయాలు కూడా ఇన్స్టెంట్గా నిర్ణయం తీసుకుంటున్నారు, దాన్ని వెంటనే అమలుపరుస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు గుళ్ళో జరిగే ఆచార్య ఆచారాలు, సాంప్రదాయాలు, అక్కడ ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి రెగ్యులర్గా జరిగేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ సామాన్య భక్తులకి తెలియదు. అసలు వాటి గురించి వాళ్ళు పట్టించుకోరు కూడా పట్టించుకోరు. జనరల్గా ఏంటంటే సామాన్య భక్తులు కోరుకునేది ఏంటంటే, వాళ్ళు తిరుమలకు వచ్చిన తర్వాత వాళ్ళకి దర్శనం చక్కగా, అంటే మంచి వాతావరణంలో వాళ్ళకి దర్శనం జరగాలని వాళ్ళు కోరుకుంటారు. సామాన్య భక్తులు అని ఎందుకంటున్నానంటే, జనరల్గా సామాన్య భక్తులకి వాళ్ళకి సరైన బడ్జెట్ ఉండదు. ఏదో అరాకొర డబ్బులతోనే తిరుమలకు రావడం జరుగుద్ది. వాళ్ళు మంచి మంచి అకామిడేషన్, మంచి మంచి రూమ్స్ తీసుకుని ప్రశాంతంగా ఉండి అక్కడ ఏదో కొంతకాలం అక్కడ తిరుమలలో వేచి ఉండి వాళ్ళ దర్శనానికి వెళ్ళటం ఇవన్నీ వాళ్ళకి సాధ్యపడకపోవచ్చు. జనరల్గా వాళ్ళు సాధారణమైన అకామిడేషన్తోనే, అంటే చిన్న చిన్న సత్రాల్లోనూ లేకపోతే మన ఓపెన్ హాల్స్లోనూ స్టే చేస్తారు. దర్శనం దర్శనం కోసం లైన్లోకి వెళ్ళటం జరుగుద్ది, దర్శనం చేసుకుని బయటకు రావడం అయితే జరుగుద్ది. ఈ ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎంపీల దగ్గర నుంచి సిఫారసు లేఖలు తీసుకొచ్చే వాళ్ళంతా ఏంటంటే ఆర్థికంగా బలంగా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచి మంచి హోటల్స్లోనో లేకపోతే మంచి మంచి రూమ్స్లోనో స్టే చేస్తారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి దర్శనం ఒక గంట రెండు గంటలు ఒక అర్ధ రెండు మూడు గంటలు లేట్ అయినా కూడా వాళ్ళు శారీరకంగా కానీ మానసికంగా కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ సాధారణ భక్తులు అట్లా కాదు, వాళ్ళకి సరైన అకామిడేషన్ ఉండదు. కాబట్టి ఏంటంటే వాళ్ళు లైన్లో వేచి ఉన్నప్పుడు కొంత వాళ్ళు శారీరక శ్రమకు గురవుతారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఎంత త్వరగా దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేస్తే వాళ్ళు అంత సంతోషంగా బయటకు వస్తారు, అంత హ్యాపీగా స్వామివారిని దర్శించుకుంటారు.
ఖచ్చితంగా tirumala tirupati దేవస్థానం మీద వాళ్ళకి మంచి సదాభిప్రాయం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ ttd చైర్మన్ అటువంటి బిఆర్ నాయుడు గారు కూడా ఆయన చైర్మన్గా ఎంపికైన కొత్తలోనే చెప్పారు, నేను సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకుని నా నిర్ణయాలన్నీ ఉంటాయి, సామాన్య భక్తులకి దర్శనం అనేది చక్కగా జరిగే విధంగా ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఆయన ప్రకటించడం కూడా జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఆయన కార్యాచరణ కూడా ఉందని చెప్పాలి. ఎందుకంటే గతంలో మనం చూసాం, తెలంగాణ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు మేము ఎమ్మెల్యేలకే మాకు ఇది లేదా అని కానీ అని వాళ్ళు రెస్పాండ్ అయ్యారంటే కొంత ఈ సెలబ్రిటీ తర్వాత ఈ రాజకీయ పలుకుబడి అనేది కొంత టీటీడీలో తగ్గుతుందని మనం భావించాలి. అంటే ఆ ఇష్యూ సంబంధించి వాళ్ళు తెలంగాణకు వెళ్ళి కూడా ఆంధ్రాలో మాకు ఎట్లా జరిగింది అట్లా జరిగింది అక్కడ ఏదో ఇష్యూ చేద్దామని కూడా ప్రయత్నం చేశారు. అట్లా మనం ఈ ఈ సందర్భాలన్నీ మనం కనుక బేరీజ్ వేసుకుని చూసినట్లయితే ఖచ్చితంగా ఈయన బిఆర్ నాయుడు గారు సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకుని ఆయన నిర్ణయాలన్నీ ఉంటున్నాయనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ కొంత ఇప్పుడు ఎమ్మెల్యేల సిఫారసుల లేఖలు, తర్వాత ఈ మంత్రుల సిఫారసుల లేఖలు ఇవన్నీ కూడా అక్కడ పూర్తిగా వాటిని విచారించే వాళ్ళు దర్శన ఏర్పాట్లు అయితే ఇస్తున్నారు. ఏదో లెటర్ తీసుకెళ్లారు, తీసుకెళ్ళంగానే ఇచ్చేయడం, దర్శనం ఏర్పాట్లు చేసేయడం అనేది కూడా లేదు. ఖచ్చితంగా అన్ని చెక్ చేస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి కోటా లిమిట్లో ఉందా లేదా, ఆ లిమిట్ కోటా దాటైందా ఏమన్నా టికెట్లు దర్శనం విషయాలు అని చెప్పి చెక్ చేసిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఆ దర్శనం అనేది అలాట్ చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఈ సిఫారసు లేఖలు, తర్వాత ఈ సెలబ్రిటీల దర్శనాలకు వచ్చినప్పుడు ఈ బ్రేక్ ఇచ్చి సామాన్య భక్తులను నిలుపుదల చేసి వీళ్ళని పంపిస్తూ ఉంటారు, దాన్ని బ్రేక్ దర్శనం అంటారు. అవి కూడా కొంత తగ్గినట్లుగా మనకు చెప్తున్నారు. అంటే బ్రేక్ దర్శనాల సమయం తగ్గింది, బ్రేక్ దర్శనాల సంఖ్య కూడా తగ్గిందని చెప్పి మనకి tirumala నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తుంది. ఈ మధ్య tirumalaకు వెళ్ళి వచ్చిన భక్తుల భక్తులతో కూడా మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే పూర్తిగా మారిపోలేదు కానీ ఖచ్చితంగా మంచి మార్పుల వైపే tirumalaలో వ్యవస్థలు కానీ tirumalaలో వ్యవహారం అంతా కూడా నడుస్తుందని మాత్రం మనం ఖచ్చితంగా ఒప్పుకుని తీరాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా బిఆర్ నాయుడు గారు ఈ రాజకీయ ప్రలోభాలకు లొంగకుండా ఈ రాజకీయ నాయకుల్ని లేదా ఈ సెలబ్రిటీలకే ప్రధానంగా వాళ్ళని ఉద్దేశించే అక్కడ నిర్ణయాలు తీసుకోకుండా ఈ సామాన్యుల భక్తుల విషయంలో ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలన్నీ కూడా కొనసాగిస్తారని మనం అందరం ఆశిద్దాం. Thanks for watching. Please like, share and subscribe.